మల్రెడ్డి రంగారెడ్డి మరియు మల్రెడ్డి రామరెడ్డిల సంపూర్ణ సహకారంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మరియు రంగారెడ్డి జిల్లా ప్రాంతాలు ప్రగతి పదంలో పయనిస్తున్నాయని తుర్కయంజల మున్సిపాలిటీ కాంగ్రెస్ బీసీసీల అధ్యక్షుడు మరియు మాజీ వార్డు మెంబర్ అయిన శ్రీనివాస గోపాలకృష్ణ వాసు పేర్కొన్నారు. ప్రత్యేకించి మునగనూరు గ్రామంతో మల్రెడ్డి కుటుంబానికి ఉన్న అనుబంధం విడదీయరానిదని కూడా ఆయన స్పష్టం చేశారు. నేడిక్కడ ఆయన తన కార్యాలయంలో హృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విధంగా బలపడిందని తెలిపారు. రేవంత్ రెడ్డి ముందుతనం మరియు పట్టుదల మరియు ముందు చూపు వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కూడా చెప్పారు. అయితే అధికారంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మళ్లీ రంగారెడ్డి మరియు మల్రెడ్డి రామరెడ్డిల నాయకత్వంలో తిరుగులేదని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు అప్పుడు అభివృద్ధి ఉందని అన్నారు. అధికారులకు వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలతో తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. సాక్షాత్తు మునగనూరు గ్రామంలోనే కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిందని చెప్పడం అతిశయోక్తి కాదని కూడా శ్రీనివాస గోపాలకృష్ణ వాసు స్పష్టం చేశారు. బీసీల ఉద్ధరణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కూడా ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీని విపక్షాలు విమర్శించడం విడ్డూరంగా ఉందని కూడా ఆయన దెప్పిపొడిచారు. రేవంత్ రెడ్డి విజయనగరి లీడర్ అని అన్నారు. గత సాధారణ ఎన్నికల్లో ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి మల్రెడ్డి రామరెడ్డికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచేవారని కూడా ఈ సందర్భంగా శ్రీనివాస్ గోపాలకృష్ణ వాసు తెలిపారు. ఎమ్మెల్యే నేతృత్వంలో మునగనూరు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఇది మరో యాదగిరి గుట్టగా మారుతుందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. నిరంతరం ఎమ్మెల్యే అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నారని, ప్రజలకు మరియు పార్టీ క్యాడర్ కూడా అందుబాటులో ఉంటున్నారని చెప్పారు. తమకు మల్రెడ్డి రామరెడ్డి గారితో అనుబంధం ఎక్కువ అని, ఏదైనా రామరెడ్డి గారి ద్వారా పనులు చేయించుకుంటామని, మడుగు జనం గుండె చప్పుడు మళ్లీ రామరెడ్డి మరియు మల్రెడ్డి రంగారెడ్డి గారిని కూడా ఆయన స్పష్టం.